Vaartha, నేను దేవా. అచ్చంపేట నియోజకవర్గంలో నిన్న బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ పాల్గొన్నారు. అంటే అచ్చంపేట జనగర్జన అనే కార్యక్రమాన్ని నిర్వహించి వేలాది మంది అటువైపు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. అంటే పార్టీలో ఒక వ్యక్తి మారినంత మాత్రాన పార్టీకి నష్టమేమీ కాలేదని, వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ ఎవరికి బొట్టు పెట్టి నిలబడతారో వాళ్ళు ఖచ్చితంగా ఎమ్మెల్యే అయ్యి తీరుతానైతే మాత్రం కేటీఆర్ సభలో ప్రస్తావించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే guvvala balaraju గారు ఉన్నారు. చెప్పండి సార్, పార్టీ అంటే అభ్యర్థిని కాకుండా కేసీఆర్ని కేటీఆర్ని చూసి ఓటేస్తారు అని అయితే మాత్రం కేటీఆర్ చెప్పారు, ఎట్లా చూస్తారు?
అదే అహంకారం వల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనేది ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. నిన్న మరొకసారి కేటీఆర్ గారు గుర్తు చేసిండ్రు. ఇప్పటికి కూడా కేటీఆర్ గారికి వారి పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలంటే ఇంకొక చులకన భావం భావం ఇంకా కూడా ఉంది. ఎట్లా గెలుస్తారు అట్లా? ఒకసారి నిజంగా అనొద్దు, మహనీయుని పేరు ఈ సందర్భంగా తీసుకోవద్దు. కే ఎన్టీ రామారావు గారు అన్నారో లేదో తెలియదు కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వారిని ఓడించడం కోసం నా చెప్పును నిలబెట్టినా కల్వకుర్తిలో గెలుస్తుంది అని అన్నందుకు ఎన్టీ రామారావు అటువంటి మహానేతనే ఓడించిండ్రు మా మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు, కల్వకుర్తి ప్రజలు. ఇప్పుడు మీరు ఎవరిని పెడితే వాళ్ళను మేము బొట్టు పెట్టిన వాళ్ళే గెలుస్తారు, మేము ఎవరిని ఎన్నికల టైంలో గెలిపి పంపించినా కేసీఆర్ను చూసేయండి వాళ్ళేంది నథింగ్ అన్నట్టుగా ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే అభ్యర్థులను మీ ఇష్టారీతిలో మాట్లాడడం అనేది మీ అహంకారానికి నిదర్శనంగా నేను కేటీఆర్ గారికి తెలియజేస్తా ఉన్నా.
నల్లమల్ల బిడ్డ అని చెప్పుకునే guvvala balaraju గతంలో ఏం చేశాడని, ఏ మార్పు కోసం పార్టీ మారాడు అని కూడా ప్రస్తావించారు.
మీరు వినట్టున్నాడు, అవన్నీ మాట్లాడలే, ఒక్కటి కూడా మాట్లాడే దమ్ము కూడా లేదు వాళ్ళకు. ఏం చేసిండు guvvala balaraju వాళ్ళకి తెలుసు. అందుకే నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు జూనియర్ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా సరే ఏదైనా రంగంలో ఉన్నప్పుడు ఎవరేం మాట్లాడినారు అనేది ఆ ఇన్పుట్స్తో మాట్లాడితే బాగుంటుంది. నాకు ఈరోజు కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి పరిస్థితిని మరొక్కసారి కేటీఆర్ గారికి పెంచింది. ఎందుకంటే ఏదో సాధిద్దాము, ఏదో గువ్వల బాలరాజ్ ప్రతిష్ట దిగదార్చే విధంగా పనికిరాని మాటలు ఏదైనా మాట్లాడదామని వచ్చినట్టున్నారు. కానీ అక్కడ ప్రజల్లో నాకున్నటువంటి ఆదరణ చూసిన తర్వాత వారు రోడ్డు పొడవునా పాటలు పెట్టుకొని పోతున్నారు. గువ్వల బాలరాజు కనుక అదే ర్యాలీ నిర్వహిస్తే జోష్ ఉంటుంది యూత్ లోపల. నిన్న ఆ జోష్ కనిపించలేదు. ఆ పరిస్థితిని గమనించిన కేటీఆర్ గారు నా పైన ఏం మాట్లాడినా ప్రజలు తిరగబడతారని భావించినట్టున్నారు. అందుకే ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా నా గురించి మాట్లాడకుండా పోతే పోయినరేమో, అంతకంటే మంచోళ్ళని తీసుకొస్తాము, సందర్భం వచ్చినప్పుడు తీసుకొస్తాం, వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ ముఖం చూడాల్సిన పని లేదు, మేము బొట్టు పెడితే వాళ్ళను గెలిపియండి, మా ముఖం చూసి ఓటేయండి. మీ ముఖం చూసినందుకే మనం ఓడిపోయింది గువ్వల బాలరాజ్. మీ పనికిరాని మీ చేత కానీ మీ దురాలోచనల వల్లనే గువ్వల బాలరాజు ఓడిపోయినారు. అంతిమంగా ప్రభుత్వం పోయింది. నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నిజంగా నేను మాట్లాడలేదు ఇంతకుముందు మీడియా కాన్ఫరెన్స్లో.
ఏమంటున్నారు? guvvala balaraju ఓడిపోయినా కేసీఆర్ గెలుస్తాడు అనుకున్నారు కదా, కొల్లాపూర్లో హర్షవర్ధన్ రెడ్డి ఓడిపోయినా కేసీఆర్ గెలుస్తారు అనుకు ఎట్లా అనుకుంటారు ప్రజలు? అట్లేం అమాయకులు గారు. guvvala balaraju ఓటేస్తే మళ్ళీ ఇదే అవినీతి ప్రభుత్వం రాజ్యం వెళ్తుందనే భయంతోన వారిపైన ఉన్నటువంటి కోపాన్ని నా పైన తీర్చుకోవడం జరిగింది. దానికి నిదర్శనం కామారెడ్డిలో కేసీఆర్ గారు ఓడిపోవడం.
కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.